నేను బ్యాంక్ అని చెప్పి మీకు లోన్ ఇస్తా అని చెప్పి క్రాప్ లోన్ అంటాడు. మీరు ఎందుకు వ్యవసాయం చేసుకుంటారు కాబట్టి క్రాప్ లోన్ అంటాడు, రుణమాఫీ అంటాడు, మీకు ఒక ఓటీపీ వస్తుంది చెప్పంటాడు. ఆ ఓటీపీ మనం ఎందుకు చెప్పాలి? చెప్పొద్దు. ఈవెన్ ఎస్బీఐ లాంటి గవర్నమెంట్ బ్యాంకులు అయినా సరే, మంచి ప్రైవేట్ బ్యాంక్స్ సెక్టార్లో ఉన్న హెచ్డిఎఫ్సి లాంటివి అయినా సరే, వాళ్ళు కూడా సార్ మేము ఓటీపీ అడిగితే చెప్పొద్దు అని అంటారు వాళ్ళు. మనం కాల్ చేసినప్పుడు, టోల్ ఫ్రీ కాల్ చేసినప్పుడు అలాంటి బ్యాంక్సే ఓటీపీ చెప్పనన్నప్పుడు మనకు లోన్లు ఇచ్చే వాళ్ళు చెప్పమంటే ఎందుకు చెప్పాలి మనం? ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఎవ్వరు అన్నోన్ పర్సన్ కాల్ చేసి క్రాప్ లోన్ ఇస్తున్నాము, మేము రుణమాఫీ చేస్తాము, మేము ఇంకేమైనా చేస్తాము, ఈ డబ్బులు ఇస్తాము, ఇదంతా ట్రాష్. ఎవరికి ఎవరు ఏ ఓటీపీలు చెప్పొద్దు, ఏ ఓటీపీలు ఎక్కడ షేర్ చేయొద్దు. మీ పిల్లలందరూ స్కూల్కి వెళ్తారు కదా, ఇప్పుడున్న ప్రతి ఒక్కరు 10th class, intermediate, మీ పిల్లలు హైదరాబాద్లో ఉంటుంటారు. వచ్చినాక అంటే చిన్న పిల్లలు 10th class 9th class పిల్లలు వచ్చినాక మీ మొబైల్, స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరికి ఉంది. ఆ మొబైల్ తీసుకొని వాళ్ళు గేమ్ ఆడడము లేకుంటే ఏదైనా ఒకటి చేసి లింక్, ఆ వాట్సాప్కి వచ్చిన లింకు లేకుంటే ఆ మెసేజ్కి వచ్చిన లింక్ని క్లిక్ చేస్తారు. దానివల్ల రీసెంట్గా 1 లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడు. అంటే నువ్వు ఒక 6 నెలలు ఎండనక వాననక కష్టపడిన పైసలు ఒకడు 2 నిమిషాలు తీసుకెళ్ళిపోతుండు. సరే పోయింది, దాని తర్వాత ఏంది పరిస్థితి? పోయినాయి డబ్బులు. ఎమ్మటే 1930 1930 నెంబర్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. 1930 నెంబర్కి కాల్ చేయాలి. మీరు ఎంత అమౌంట్ పోతుందో అదొక గ్రేస్ పీరియడ్లో ఎమ్మటే 1930కి కాల్ చేసి ఆ యొక్క సమాచారాన్ని వాళ్ళకి ఇస్తే కొంత 1,00,000 రూపాయలలో కొంత అమౌంట్ అన్న హోల్డ్ అవుతుంది. ఆ హోల్డ్ అయిన అమౌంట్ ఖచ్చితంగా మీకు రివర్స్ వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు 1930 అనే నెంబర్కి కాల్ చేయండి. ఆ 1930 నెంబర్ మైండ్లో ఉండాలి. ఇక్కడ ఎవరైతే పిల్లలు ఉన్నారో మీ తల్లిదండ్రులకు చెప్పాలి. 1930ను మీ ఇంటి దగ్గర, మీ ఇంట్లో ఒక చిన్న వాల్కి రాసినా మంచిదే. ఒక చిన్న క్యాలెండర్, మీ దగ్గర ఉన్న క్యాలెండర్ ఉంటుంది కదా, మనం డైలీ డేట్ చూస్తాం కదా, ఆ క్యాలెండర్ మీద రాసినా మంచిదే. 1930 1930 కాల్ చేసి ఆ అమౌంట్ ఎంత పోయిందో చెప్తే వాళ్ళు దాన్ని హోల్డ్లో పెడతారు. ఆ అకౌంట్, ఆ హోల్డ్లో పెట్టిన అకౌంట్ ఉన్న మనీ ఆ గ్రేస్ పీరియడ్లో మనం ఫోన్ చేస్తాం కాబట్టి ఆ మనీ రీఫండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నేను ప్రాబ్లం ఎట్లా వస్తుందో చెప్పినా, సొల్యూషన్ కూడా చెప్పిన. ప్రాబ్లం రాకుండా ఉండాలంటే మన దగ్గరనే ఉంది. ప్రాబ్లం వచ్చినాక సొల్యూషన్ కూడా రావాలంటే కూడా మన దగ్గర, మన ఆలోచన మీదనే ఉంటుంది. ఇంకొకటి, ఈ సైబర్ అయిపోయిన తర్వాత మెయిన్గా ఈ మూఢనమ్మకాలు. నేను ఇప్పుడు ఇందాక వస్తుంటే కూడా వాడెవడో నిమ్మకాయలు అది ఇది పెట్టిండాడ. ఆ నిమ్మకాయను మా డ్రైవర్ ఉండ ఎక్కి తొక్కి అన్నాను. ఏమైతుంది నిమ్మకాయ తొక్కితే నాకు జ్వరం వస్తుందా? రాదు. గుడ్డు లెక్కిస్తే జ్వరం వస్తుందా? ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం మనము? ఎందుకు నమ్మాలి అవన్నీ? చిన్న గుడ్డు మీదకి దాటితే జ్వరం వస్తుంది, నిమ్మకాయలు ఎక్కిస్తే ఏదో వస్తుంది. ఇక అట్లా వచ్చేది ఉంటే మంచిగానే ఉంటుంది.
అవేం లేవండి. ఈ నిమ్మకాయలు, ఈ కుంకుమ, ఇంకేదో ఇంకేదో అవన్నీ నమ్మద్దు. అవి ఏం లేవు, మంత్రాలు లేవు, ఏది లేదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏంది, ఇప్పుడున్న యుగం ఏంది? ఇంత 5G టెక్నాలజీలో ఒక్కొక్కరు అంతరిక్షంలో రాకెట్లను పంపిస్తుంటే మనం ఇంకా నిమ్మకాయలు గుడ్లు అనుకుంటూ తిరుగుతున్నాం. అవన్నీ ఉంటాయా? అవన్నీ ఉండవు. అసలు ఆ మంత్రాలు అనేది ఉండదు, దయ్యాలు ఉండయి, ఏముండయి. వాటి విషయమే అసలు వాటిని నమ్మద్దు మనం. దాని గురించే మా వాళ్ళు వచ్చారు, మంచి అవేర్నెస్ వచ్చారు. ఇంకొకటి బేసిక్గా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఊర్ల నుంచి మీరు పొద్దు మొత్తము వ్యవసాయం చేసుకొని వచ్చి డ్రింక్ చేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా 10,000 రూపాయల ఫైన్ పడుతుంది. 10,000 రూపాయల ఫైన్ పడ్డ తర్వాతనే ఆ బండి రిలీజ్ చేస్తాం. 10,000 రూపాయల ఫైన్ అంటే మీరు ఆలోచించుకోవాలి, ఆ 10,000 ఎంత కష్టపడితే వస్తాయి అనేది.